మేం ఎవరి జోలికి వెళ్ళం, మా జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని అన్నారు బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ. బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ మీడియాతో మాట్లాడుతూ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన నాయకులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. మెగా డిఎస్సీపై తొలి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బాపట్ల నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని అన్నారు. బాపట్లలో త్వరలోనే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని, పారిశుద్ధ్యం మెరుగుపరచడానికి అన్ని విధాలా కృషి చేస్తామని అన్నారు. మున్సిపాలిటీ నిధులు లేక తీవ్ర ఇబ్బందుల్లో ఉంది, 15వ ఆర్థిక సంఘం నిధులు తెచ్చేలా కృషి చేస్తామని అన్నారు.
పోరాటంలో అందరూ సఫలీకృతం అయ్యామని, వాళ్ళందరి సహకారంతోనే ఈ ప్రజా పాలనని, ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చామని, ఇటువంటి ఇరు పార్టీ వర్గాలకి, తెలుగుదేశం పార్టీ వర్గాలకి, స్నేహితులకి అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి తరఫున, బాపట్ల తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు ఇక్కడ మా పక్కనే రాజశేఖర్ బాబు గారు, రాష్ట్రంలో పనిచేసే మెగా డిఎస్సి మీద సంతకాలు చేసిన పిదప రాబోతున్నాయి. ఉపాధ్యాయులందరూ కేరింతలతో ఉన్నారు. ఇటువంటి ఒక అద్భుతమైన మొట్టమొదటి సంతకం నిరుద్యోగం మీద చేయటం అనేది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల్లో ఒకటిగా మేము ఈరోజు మొట్టమొదటి సంతకంతో నెరవేర్చాం. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే ఒక యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. దాని నుంచి తప్పించటానికి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయటానికి రెండో సంతకం పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. దానికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు బాపట్ల నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాట ఇచ్చాం, మాట ఇచ్చిన ప్రకారం అవ్వలకి తాతలకి పింఛన్లు పెంచే కార్యక్రమం ఒకేసారి 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడం అనేది చాలా అనివార్యంగా భావించాం. దాన్ని మళ్ళీ మూడో సంతకంగా ఆ హామీని కూడా నెరవేర్చడం అది ఒక తెలుగుదేశం పార్టీ కూటమికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే బాపట్లలో ఎప్పటి నుంచో అన్నా క్యాంటీన్లు సొంతంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిపి మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయటం కోసం ఆల్రెడీ మున్సిపాలిటీ కమిషనర్ నిన్న చెప్పటమే ఈరోజే అన్నా క్యాంటీన్ అది బాగు చేయించడం కూడా జరిగింది. రేపు పోరాటంలో అందరూ సఫలీకృతం అయ్యామని, వాళ్ళందరి సహకారంతోనే ఈ ప్రజా పాలనని, ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చామని, ఇటువంటి ఇరు పార్టీ వర్గాలకి, తెలుగుదేశం పార్టీ వర్గాలకి, స్నేహితులకి అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి తరఫున, బాపట్ల తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు ఇక్కడ మా పక్కనే రాజశేఖర్ బాబు గారు, రాష్ట్రంలో పనిచేసే అక్కడ మున్సిపాలిటీలో డబ్బులు లేకుండా నామినేటెడ్గా వర్కర్ చేయించేశారు పోయినసారి మున్సిపల్ కమిషనర్. వాళ్ళ డబ్బుల కోసం కోర్టుకు వెళ్ళటం, కోర్టు 8 వారాల్లో డబ్బులు చెల్లించమని ఇక్కడ కమిషనర్కి, ఇప్పుడున్న కమిషనర్కి చెప్పటం, ఇక్కడేమో బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు లేకపోవటం, ఈ దుస్థితికి తెచ్చిన ప్రజాప్రతినిధులు, అధికారులు పోయిన ప్రభుత్వంలో పనిచేశారు. దాని నుంచి మున్సిపాలిటీని బయటికి తీసుకురావాలని 15th finance నుంచి కానీ సీఎం గారికి తెలియజేసి, అలాగే రెండో ట్యాంక్ విషయంలో ఇప్పటి నుంచే నేను శ్రద్ధ తీసుకోబోతున్నా, ఫైల్ కూడా తయారు చేయమని చెప్పాం. అలాగే మెడికల్ కాలేజీ వాళ్ళతో కూడా మొత్తం డీటెయిల్స్ అన్ని తీసుకోవటం జరిగింది. ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం రాబోయే రోజుల్లో. రేపు అసెంబ్లీ సమావేశాలు అయ్యాక సీఎం గారిని కలిసి ఏ అవకాశం, ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలియజేసే దిశగా నేను ముందరికెళ్తా. ముందు అసలు మున్సిపాలిటీ అనేది మురుగు కూపంగా మారిపోయింది, ఎక్కడ పడితే అక్కడ చెత్త. దీన్ని రెగ్యులర్ చేయండి అన్నాం. జేసీబీకే ఇప్పుడు దాకా రెంట్లు తీసుకుని అనేక రకాలుగా ఈరోజు ఇబ్బంది పడ్డాం. ఆ రెంట్ కట్టిన డబ్బులతో ఈ పాటికి ఒక జేసీబీ ఒకటి కాదు రెండు వచ్చాయి. ఇప్పుడు అర్జెంటుగా ఒక జేసీబీ కొనాలని ఒక నిర్ణయం చేయటం జరిగింది మున్సిపాలిటీలో. ఇలా చాలా కార్యక్రమాలకి మేము శ్రీకారం చుట్టబోతున్నాం. మున్సిపాలిటీని ముందల బాగు చేయాలి. తర్వాత అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్లతో సమీక్షా సమావేశాలు నిర్వహించి మీ అందరి సహకారంతో, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులు సహకారం రేపు ఐదేళ్ళు తోడుండాల. ఏదన్నా మంచి చెడు ఏదన్నా బయట ఉంటే లోపాయికారిగా కానీ డైరెక్ట్గా కానీ మీరు తెలియజేయాలి. అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల గురించి కానీ వైసీపీ శ్రేణుల గురించి కానీ ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా సరే మనకి ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో ఈ ఫ్లెక్సీలు కూడా ప్రజలకు ఇబ్బందికరంగా పెట్టకుండా, ఫ్లెక్సీలు అయితే పెట్టుకోవచ్చు కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఫ్లెక్సీలు పెట్టి ఊరంతా ఎమ్మెల్యేలతో ఊరంతా నాయకులతో నింపేస్తున్నారు. దాని నుంచి ఎంతో కొంత బాపట్లను బయటికి తీసుకురావాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు మా వాళ్ళు పెట్టారు తొందరపడి, రాబోయే 10-15 రోజుల తర్వాత అవన్నీ తీసేయించండి, సంస్కరణ అనేది ముందు నాతోనే బిగిన్ అవ్వాలని తెలియజేయటం జరిగింది. సెంటర్లో ఫ్లెక్సీలు తీపిచ్చి ఓన్లీ రోడ్డుకి ఆ పక్క ఈ పక్క పైన వీటిలోనే పెట్టాలి తప్పించి వెళ్ళే వాళ్ళు రోడ్డు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా డ్రైవింగు ఈ ఫ్లెక్సీ చూడటం వల్ల చాలా దుష్పరిణామాలు, యాక్సిడెంట్లు అవుతాయి. ఇలా పోయినసారి ఇలాగే మన సాయిబాబా గుడి ఎదురుగుండా ఒక ఫ్లెక్సీ కిందకు వచ్చి జారి రోడ్డు మీదకి వచ్చేదానికి దానికి గుద్దుకుని రోడ్డు మీద వెళ్ళే మా వీరేష్ వాళ్ళ తమ్ముడికి మా దగ్గర ఎంప్లాయీ స్పాట్లో చనిపోవటం జరిగింది. ఆ ఇంట్లో బయటగా నేను కూర్చోవటం జరిగింది. మరలా అప్పుడే పారిశుద్ధ కార్మికులతో కూడా సపరేట్గా నేను ఒక ఎమ్మెల్యే హోదాలో కూర్చుని, ఎందుకంటే గ్రౌండ్లో పనిచేసేది పారిశుద్ధ కార్మికులు, వాళ్ళందరినీ కూడా ఒక పద్ధతిలో మాట్లాడి ఎవరు ఎప్పుడు ఎట్లా ఎలా పనిచేయాలి, ఎమ్మెల్యే ఇంట్లో కానీ కమిషనర్ ఇళ్లలో కానీ పారిశుద్ధ కార్మికులు పనిచేయకూడదు అని నిన్న తెలియజేశా, మళ్ళీ ఇప్పుడు తెలియజేశా, రేపు మళ్ళీ కూర్చుని మళ్ళీ ఇంకోసారి తెలియజేస్తా. అలా అయితే వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయని కూడా తెలియజేస్తున్నా. అలాగే ఒక ఇన్స్పెక్టర్ స్థాయిలో వాళ్ళు ఎలా పడితే అలా చెప్పటం, వీళ్ళు కూడా భయపడి ఆ పనులు చేయటం జరుగుతున్నది. వాళ్ళకు కూడా కొంతమంది మీద యాక్షన్ తీసుకోవటం జరిగింది. అందులో భాగంగా సెలవు పెట్టేసి వెంటనే మీరు ట్రాన్స్ఫర్ ట్రై చేసుకోండి, నా దగ్గర ఉండటానికి వీల్లేదని ఇద్దరికి చెప్పడం జరిగింది. వాళ్ళ సెలవు మీద వెళ్ళారో లేదో ఇంకా తెలవలేదు, అది కూడా రాబోయే రోజుల్లో మీకే తెలుస్తుంది. అలాగే మున్సిపాలిటీలో అన్ని విషయాల్లో అస్తవ్యస్తంగా ఉంది. ఈరోజు మున్సిపాలిటీలో డబ్బు లేదు. రద్దు చేసిన దాన్ని మళ్ళా పునర్నిర్మించడంలో నాలుగో సంతకం పెట్టారు. మరలా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ని ఐదో సంతకంతో పూర్తి చేశారు. ఎన్నో నైపుణ్య గణన చేయటం కోసం ఐదో సంతకం చేశారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కార్యక్రమానికి మొదటి 5 సంతకాలతో 5 కార్యక్రమాలు చేయటం అనేది చాలా అద్భుతమైన విషయంగా ఈరోజు వర్ణిస్తున్నా. ప్రజల కోసం ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు నిర్మించబడే ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజాపాలన అందించడానికి నీతిగా నిజాయితీగా పనిచేయటానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. అలాగే బాపట్లో తెలుగుదేశం మార్కు చూపించాలి, తెలుగుదేశం పార్టీ వచ్చాక బాపట్లో అనేక రకాల కార్యక్రమాలు ఈ శ్రీకారం చుట్టాలని అందులో భాగంగా నేను మున్సిపాలిటీని సందర్శించడం జరిగింది. మున్సిపాలిటీలో ఎన్నో విషయాలు కమిషనర్ గారితో చర్చించ. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఎప్పుడో ఎన్నికలను ఎదురు చూసాం, ఎప్పుడు రిజల్ట్ వస్తాయా అని ఎదురు చూసాం, ఎప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారని ఎదురు చూసాం. చూస్తా చూస్తానే అన్నీ జరిగిపోయినాయి. ప్రజా ప్రభుత్వం వచ్చేసింది, ప్రజా పాలన వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ కూటమి సహచరులుగా జన సైనికులు భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ సాధించిన విజయంలో ఇటు మీడియా మిత్రులు, అటు తెలుగు మహిళలు, అలాగే జనసేన వీర మహిళలు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ మహిళా మనులు మరియు మా తెలుగుదేశం కేడర్ అండ్ కార్యకర్తలు అందరూ కూడా బాపట్ల నియోజకవర్గంలో ఎంతో శ్రమపడ్డారు, చిత్తశుద్ధితో ఉన్నారు, నిజాయితీగా పనిచేశారు. ఐకమత్యం ఎలా ఉంటుందో తెలుగుదేశం పార్టీ కూటమి ఇక్కడ నిరూపించింది. ఎప్పుడు రాని మెజార్టీతో ఒక 200 తక్కువగా 28,000 మెజార్టీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీటుని కైవసం చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు ఇదివరకే తెలియజేశా, మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ తెలియజేశా. ఎన్నిసార్లు ధన్యవాదాలు మా ప్రజలకి తెలియజేసిన, బాపట్ల నియోజకవర్గం తెలియజేసిన, తెలుగుదేశం కేడర్కి తెలియజేసిన, ఇంకా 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 ధన్యవాదాలు తెలియజేయాలి, ఒక్కసారి తెలియజేస్తే చాలదు అనే ఆనందంతో మళ్ళీ మరలా మరలా బాపట్ల నియోజకవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.